ఇరవై ఐదేళ్ల కిందట బషీరాబాగ్ విద్యుత్ ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన అమరుల త్యాగాలు మరవలేనివని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ప్రభాకర్, సిపిఎం ప్రాంతీయ కార్యదర్శి జోగి శివకుమార్ పేర్కొన్నారు. గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్ వద్ద సిపిఐ, సిపిఎం ఆధ్వర్యంలో బషీర్ బాగ్ పోలీసుల ఘటనలో ప- అసువులు బాసిన అమరుల ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సీఎం చంద్రబాబు హయాంలో తెలుగుదేశం ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలు, ప్రపంచ బ్యాంక్ సంస్కరణలకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు పిలుపునిచ్చాయన్నారు. ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరించి కాల్పులు జరపడంతో ఈ పోరాటం అమరులైన కామ్రేడ్ రామకృష్ణ, బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డిలు ప్రాణాలు కోల్పోయారన్నారు. ఈ దుర్ఘటన జరిగి ఇరవై ఐదేళ్లు అయిందన్నారు. వారి ఆశయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు. అనంతరం సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి శశికుమార్ మాట్లాడుతూ, రాష్ట్రంలో ప్రస్తుత పశ్- ప్రభుత్వం కొనసాగిస్తున్న మోడీ, ఆదాని అనుకూల విద్యుత్ సంస్కరణలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, ట్రూ ఆఫ్ ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు, ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడతామన్నారు. విద్యుత్ అమరుల త్యాగాలు వృధా కావు అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జి చిల్లకూరు మండల కార్యదర్శి రమేష్, ఏఐవైఎఫ్ జిల్లా నాయకులు సివిఎల్ సునీల్, మీరాభాయ్, గోపాల్, యాకోబు, రసూల్, జిలానీ, వెంకటేశ్వర్లు, ఫారూక్, సిపిఎం నాయకులు పామంజి మణి, బివి రమణయ్య, ఎంబెట్టి చంద్రయ్య, బి చంద్రయ్య, ఇన్సాఫ్ నాయకులు జమాల్ తదితరులు పాల్గొన్నారు.
కాకపోయినా కానీ మన యొక్క విద్యుత్ బోర్డు మన ఆ, మినిస్టర్ గారికి తెలుపుకున్నాను పోతుంటే ప్రజలను ఆటంకం వేసి రోడ్డు కట్టు ముళ్ళకం చేసి గుర్రాలతో తొక్కించి ఆ నీళ్ల కన్నులతో కాల్చి అది ఎదురుపడ్డ వాళ్ళని పిట్టలు కాల్చినట్టు కాల్చడం జరిగింది. దాంట్లో ముగ్గురు కామ్రేడ్లు కూడా నిల్వన మరణించడం జరిగింది. కానీ ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయంటే ఈయన మన చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా ప్రపంచ పొత్తులు పెట్టుకొని వాళ్ళతో కలుపుకొని ఈ యొక్క ప్రజల్ని కరెంటు రూపంలో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఆ రోజు విపరీత కరెంటు ఛార్జీలు పెంచాడు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇదే ప్రభుత్వం వచ్చిన తర్వాత టూ ఆఫ్ ఛార్జీలు అంటూ, స్మార్ట్ మీటర్లు అంటూ అనేక పద్ధతులు పెట్టి అదాని చేతు చేతులు కలిపి ఈరోజు కూడా కరెంటు పేరుతో విపరీతమైన ఛార్జీలు పెడుతున్నారు. కానీ ఆ యొక్క స్మార్ట్ మీటర్లు భలే డేంజరు. దానికని ఈ యొక్క ఉద్యమం అనేది ఆ రోజు ఇరవై సంవత్సరాలు జరిగింది. ఇప్పుడు కూడా యథాస్థితిగా మనం మర్చిపోకుండా ఉండాలి. వాళ్ళు ఉద్యమంలో మరణించే వాళ్ళకి మనశ్శాంతి రావాలంటే విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలా, స్మార్ట్ మీటర్ పెట్టకూడదు. దానికి ప్రజలందరూ కూడా ఈ యొక్క పోరాటాన్ని ముందు కొనసాగిస్తారని చెప్పి నేను కోరుతున్నాను.
సోదరి సోదరులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అమరవీరుల ప్రతిజ్ఞా దినాన్ని పాటిస్తూ ఉన్నాం. ఈ అమరవీరుల ప్రతిజ్ఞా దినం ఎందుకోసం అంటే, గతంలో రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదో తేదీన ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి హైదరాబాదులో ఆ రోజు ఇదే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నాడు. ఆయన పెంచిన విద్యుత్ భారాలు ఓ మోయలేని భారాలు మోసాడు, పెట్టాడు. ఆ వాటిల్ని వ్యతిరేకంగా దానికి వ్యతిరేకంగా సాగిన ఉద్యమమే ఈరోజు ఆ రోజు జరిగినటువంటి బషీరాబాద్ కాల్పుల్లో ముగ్గురు అమ్మ విప్లవకారుల్ని, వామపక్ష నా యువకుల్ని ముగ్గురిని చంపారు కాల్చి. ఆ ముగ్గురు రామకృష్ణ, బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి. వీళ్ళ ముగ్గురు కూడా ఆ రోజు ఈ విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా పాల్గొన్నందుకు వాళ్ళని పట్టణ పెట్టుకున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వమే ఉంది. ఆ రోజేమో ప్రపంచ బ్యాంకు సీఈఓగా నేను సీఈఓ అని చెప్పి చెప్పుకున్నటువంటి మనిషి ఈరోజు ఆ రోజు పెంచాడు విద్యుత్ ఛార్జీలు. మళ్ళా ఇవాళ ఏంటంటే రాష్ట్రంలో అదాని మోడీ వీళ్ళిద్దరు సహకారం తీసుకొని వాళ్ళ విధానంతో మళ్ళీ ఈరోజు ఏంటంటే ఇప్పటికే పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు మోపి జనాలు బాధలు పడుతుండే సమయంలో మళ్ళా ఇప్పుడు తీసుకొని వచ్చి మళ్ళీ ఇంకొక నాలుగు రకాల రకాల విద్యుత్ బిల్లుల్ని మళ్ళా పెంచడానికి మళ్ళా పూనుకున్నారు. కాబట్టి ఇలాంటివన్నీ పూనుకుంటే ఇవాళ జరగబోయే రోజుల్లో, రాబోయే రోజుల్లో అనేక మంది మధ్యతరగతి ప్రజలు చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా కరెంటు లేకుండా ఇళ్లలో ఉండే పరిస్థితి కాదు. అటువంటి వాళ్ళకి గతంలో రెండు వందలు వచ్చే వాళ్ళకి ఇప్పుడు వెయ్యి రూపాయలు వస్తూ ఉంది. గతంలో రెండు వంద రూపాయలు కొంతమందికి ఫ్రీగా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవాళ అటువంటివేమీ లేవు. అయినా కూడా ఆ విధంగా తీసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు మళ్ళా ఈ నాలుగు రకాల విధాలైనటువంటి ఈ ట్రూ ఆఫ్ ఛార్జీలను మళ్ళా ప్రజలపై రుద్దాలని చూస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగిన విధంగా ఇప్పుడే ప్రతిజ్ఞ చేశాం. ఈ గత ఇరవై ఐదు సంవత్సరాల నాడు జరిగినటువంటి ఈ కరెంటు ఉద్యమం ఏ విధంగా జరిగింది దాని వివరాలతో సహా ఈరోజు అందరూ కూడా చర్చించుకుంటున్నారు. అదే ఉద్యమాన్ని మళ్ళా కొనసాగించడానికి ఈ వామపక్షాలు ఆధ్వర్యంలో మళ్ళా ఈ కూటమి జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని వెంటనే ప్రజలు అర్థం చేసుకొని ప్రజలు కూడా పోరాటాల్లో పాల్గొనాలా, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా అందరూ పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ రాబోయే రోజుల్లో ఈ ఉద్యమం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.